నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట వైసీపీలో నిన్నటి దాకా వర్గపోరుతో జరిగిన మాటల యుద్ధం నేడు దాడులకు దారితీసింది. పెళ్లకూరు మండలంలోని ఎమ్మెల్యే అసంతృప్తి వర్గంపై దాడి చేశారంటూ రాత్రంతా నాయుడుపేటలో ఓ నాయకునికి ఇంటి వద్ద చర్చగా మారింది. పెళ్లకూరు మండలానికి చెందిన రాకేష్ రెడ్డి అనే వైసీపీ నాయకుని ఎమ్మెల్యే వర్గం స్తంభానికి కట్టేసి కొట్టారంటూ ఎమ్మెల్యే సంజీవయ్యకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో జరుగుతున్న అన్ని విషయాలను విజయసాయిరెడ్డికి తాము తెలియజేశామని, దాడి చేసిన వారిపై ఖచ్చితంగా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని తెలిపారు.
రెడ్డి అభిమానులు వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ నాయకులకి ఏమి జరిగినా తండోపు తండోలుగా వస్తారు, గుర్తు పెట్టుకో. సత్యబాబు, బిత్తిరి సత్యబాబు ఇంట్లో తలుపులు వేసుకొని ఏడ్చేది కాదు బిత్తిరి సత్యబాబు.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాం సార్, ఇట్లాంటి ఎదవల్ని, లుచ్చాల్ని, లఫంగ్ని దగ్గర తీసుకోబాకండి సార్. పార్టీని కార్యకర్తలు నాశనం చేసేస్తున్నారు సార్, కొట్టి చంపేస్తారు సార్. వీళ్ళు స్వలాభానికే తెలుగుదేశం వాళ్ళు కమ్ముడు పోతారు, ఇంకొక ఇంకొక ప్యాకేజీ వాళ్ళు కమ్ముడు పోతారు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు కొడుస్తారు. ఎదవ నా కొడుకులు మాలేసుకొని కూడా దరిద్ర పనులు చేస్తారు. లోఫర్ నా కొడుకులు పదమూడు సర్పంచులు అమ్మేసుకుంటారు. లోఫర్ నా కొడుకు అమ్మేసుకుంటాడు, దోడిపిందోట లోఫర్ నా కొడుకు. ఐదు రూపాయలు తీసుకున్నావు నువ్వు కాదా? నా దగ్గర నువ్వు క్యాన్కి ఐదు రూపాయలు తీసుకోలేదా? చేస్తాను, నువ్వు రా వచ్చేద్దు. లోఫర్ నా కొడక నన్ను తీసుకుని కట్టేస్తావా? ఇంకో చూసుకో, మొదలైన యుద్ధం పెట్టుకున్నావు నువ్వు రాకేష్ రెడ్డితో, నేను కూడా రెడ్డినే, మగోడినే, రా చిల్లకూరలో ఇంక చూసుకుందాం. రోజు చిల్లకూరలో వస్తా, నువ్వు ఎంత చేస్తావు చెయ్యే, నేను నీకేం చేయాలో చేస్తా, చేసి చూపిస్తా. కట్టేస్తారా? మోకేసా ఎవడు? ఎక్కడుంది వ్యవస్థ? ఎక్కడికి పోతున్నాం మనం? నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తనే. రెండు వేల ఐదు నుంచి జగన్మోహన్ రెడ్డి మనిషిని. రెండు వేల ఐదులోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవసాయానికి state general secretary and vice president నేను. నన్ను తీసుకుని ఇంటికాడ కట్టేస్తావు సత్యనారాయణ అంటే? ఏమి నీకంత ఎరుగొద్దు కనపడుతున్నా? చిల్లకూరులో నీ బుద్ధికి నీ మొహానికి చిల్లకూరులో ఈరోజు వైఎస్ఆర్ విగ్రహం ఉందా? నువ్వు పెద్ద నాయకుడివా? నువ్వు పెద్ద లీడర్వా? నన్ను తీసుకుని కట్టేస్తావు. ఈ రోజు కూడా ఇంటికి వస్తుండా.
వద్దని చెప్పారనేటువంటిది మనం ముఖ్యంగా చెప్తున్నాం. వీరికి రాకేష్ గారికి ఈయన విజయసాయి రెడ్డి గారు మా మా గిరితో మాట్లాడాడు. ఆయన మీరు నా మాట ఏంటంటే పోయినసారి కూడా ఆయన చెప్పిన తర్వాత వెంటనే కన్సర్న్ పోలీస్ ఆఫీసర్ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఆయన.
ప్రెస్ కొద్దులేనా సునీల్ అన్న.
ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అభిమానులకి అందరూ కూడా నా నమస్కారాలు. అయ్యా బిత్తిరి సత్యబాబు.